ఒకసారి మీరు వినాలి. ఎందుకంటే మనం మన పక్షంతో పాటు అధికార పక్షం వాదన కూడా తెర మీద తీద్దాం. ఈయన ఏం చెప్పిండు నేను ఇప్పుడు క్లియర్గా చెప్తాను రీ. పులిబిడ్డకు పాలమూరు టెన్షన్. పాలమూరు, నాగర్ కర్నూలు, నాగర్ కర్నూలు ఎవరు గెలుస్తారు? నేను క్లియర్గా చెప్పానా మీకు? నాగర్ కర్నూలు సంబంధించి పూర్తి స్థాయిలో ఈ నాగర్ కర్నూలు ప్రజలందరికీ ఒక అంశాన్ని మీ ముందట పెడుతున్నా, మీరే సమాధానం చెప్పుర్రి. నాగర్ కర్నూలు బిడ్డలారా మీరే సమాధానం చెప్పుర్రి, నేను మీతోనే మాట్లాడతా. ఎందుకు అంటే నాగర్ కర్నూలుకు సంబంధించి అసలు వాస్తవ కోణం ఏందో మీకు చెప్తున్నారు. ఈరోజు నాగర్ కర్నూలు అని చెప్పి ఏం చేయబోతున్నారు, ఏం కథ అనేది. నాగర్ కర్నూలు, నాగర్ కర్నూలు ఏడునో, నాగర్ కర్నూలు వచ్చింది. నాగర్ కర్నూలు ఇక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నిలుస్తున్నాడు. ఎవరైనా ఐపీఎస్ ఆఫీసర్. ఏం చేసిండు? 10 లక్షల మంది జీవితాల తలరాత మార్చేసిన ఒక యోధుడు. తక్కువ ఏమన్నా చేసిండా? గురుకులాలు పెట్టిండు, గ్రంథాలయాలు ఏర్పాటు చేసిండు. చిన్న పిల్లలను కనీసం ఇక మేము అలాంటి సాహసం చేస్తామో లేదా అన్న వాళ్ళని తీసుకెళ్లి ఎవరెస్ట్ శిఖరం ఎక్కించిండు. ఎంతోమంది డాక్టర్లను తీర్చిదిద్దిండు, ఎంతోమంది లాయర్లను తయారు చేసిండు. నాకు తెలిసి ఈ దేశానికి సంపద అంటే యువతనిచ్చింది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. అలాంటి వ్యక్తి నిలబడ్డ గడ్డ మీద ఇప్పటి వరకు పాలమూరు కోసం నువ్వు ఏం చేస్తావు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అని ఒక మాట అడిగినని అడిగితే ఆయన చెప్పిన మాటలన్నీ వింటే వాటిని నిజంగా కూడా కళ్ళు మూసుకొని ఒక క్షణం నిజమైతే ఎంత బాగుంటుంది అని ఆలోచిస్తే హైదరాబాద్ కా బాప్ అవుతుంది నాగర్ కర్నూలు. ఎందుకంటే 3 రాష్ట్రాల సరిహద్దు, నేషనల్ హైవే ఉంటుంది, రైల్వే సౌకర్యం ఉంటుంది, వాటరు, కెనాళ్ళు, రిజర్వాయర్లు, ఓన్లీ మామిడి తోటలు ఎక్కువ వండుతున్న ప్రాంతాలు అవన్నీ, దాంతోపాటు అటవీ ప్రాంతం ఉన్న ప్రాంతం. ఈరోజు వనపర్తి కానీ, గద్వాల కానీ, అలంపూర్ కానీ, నాగర్ కర్నూలు కానీ, అచ్చంపేట కానీ, కల్వకుర్తి కానీ, కొల్లాపూర్ కానీ చదువుకున్నోడి చేతిలో పెడతారా లేకపోతే నాన్ లోకల్ చేతిలో పెడతారా? నేను ఎందుకు చెప్తున్నా అంటే క్లియర్ కట్గా ఇప్పుడు మీకు క్లియర్గా ఒక కుటుంబానికి సంబంధించి నేను చెప్తా. ఒక కుటుంబంలో ఐఏఎస్ ఆఫీసర్ అయితే వాళ్ళ బిడ్డలను ఇంకా ఉన్నత స్థాయిలో చదివించి వాళ్ళను కూడా ప్రయోజకులు చేస్తారు కదా. అలాంటి గొప్ప గొప్ప వ్యక్తులను ఆదర్శంగా తీసుకుంటారా లేకపోతే వీళ్ళు చెప్పే మాటలు? నాగర్ కర్నూలు గడ్డ ఎవరిది? ఆర్ఎస్పి అడ్డా. ఎందుకు అభివృద్ధిగా బాబ్ చేసి చూపెడతాను. నేను చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నాగర్ కర్నూలు ప్రజలారా, వనపర్తి కానీ, గద్వాల కానీ, అలంపూర్ కానీ, నాగర్ కర్నూలు కానీ, అచ్చంపేట కానీ, కల్వకుర్తి కానీ, కొల్లాపూర్ కానీ 7 అసెంబ్లీ నియోజకవర్గాలలో ఓటు గుద్దుతే మళ్ళా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గెలుపును చూసి బెంబేలెత్తిపోవాలి. ఒక చదువుకున్న యోధుడికి, ఒక చదువుకున్న ఆఫీసర్కి, ఒక దళిత బిడ్డకు పట్టం కడితే అభివృద్ధి అనేది అద్భుతంగా జరుగుతుంది. నేను మళ్ళీ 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 చెప్తున్నా, వీళ్ళు చెప్పే ముచ్చట్లేందో నేను చెప్తా. 58 ఏళ్ళు పాలించింది సన్నాసులు. మళ్ళీ ఇగో ఇక్కడ ఉన్న మల్లు రవి అనే అభ్యర్థి 3 సార్లు అక్కడ పూర్తి స్థాయిలో 2 సార్లు ఎంపీగా పనిచేసిండు. ఏం చేసిండు నాగర్ కర్నూలుకు? కోడిగుడ్డు మీద ఈకలు వీకిండు. ఆయన వల్ల అయ్యేదేందండి? ఒకసారి ఈయన చెప్తున్నర్రి, ఒంటి చేతితో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చానని చెప్పుకునే రేవంత్ రెడ్డికి ఇప్పుడు పెద్ద కష్టమే వచ్చినట్లుగా కనిపిస్తుంది. రాష్ట్రంలో 14 ఎంపీ సీట్లలో గెలవబోతున్నామని చెప్పుకుంటున్న ఆయన సొంత జిల్లాలో గెలుపుపై అనుమానంగానే ఉన్నారనే ప్రచారం జరుగుతుంది. లోక్సభ ఎన్నికల హడావిడి మొదలైనప్పటి నుంచి ఆయన ఫోకస్ అంతా జిల్లా మీదే పెడుతున్నారు. ఇప్పటికే 7 సార్లు జిల్లాలో సభల్లో పాల్గొన్నారు. 7 సార్లు జిల్లాలలో సభలలో. ఇంతలా ఎందుకు జిల్లా మీద శ్రద్ధ పెడుతున్నారనే సర్వత్రా చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఓడిపోతాం. పాలమూరు బిడ్డ పులి ఎవరు అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్తారు. ఖచ్చితంగా ఆ ప్రాంత బిడ్డ ఆయనే. ఇప్పటికే 7 సార్లు సొంత జిల్లాలో ప్రచారం. మహబూబ్ నగర్ సీటుపై సొంత రేవంత్ స్పెషల్ ఫోకస్. అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఇంత తిరగని రేవంత్ తనను ఓడించాలని కుట్రలు చేస్తున్నారంటూ కూడా స్పీచ్లు. 10,000 కోట్లు నిధులిచ్చినా ఎందుకంత టెన్షన్? సొంత జిల్లాలో ఓటమి భయమా? పట్టు నిలుపుకునే ప్రయత్నమా? గ్రూప్ తగాదాలతోనే జిల్లాలపైన స్పెషల్ ఫోకస్ పెట్టారా? రేవంత్ తీరుపై సొంత పార్టీలలోనే అనుమానాలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఆయన 7 సార్లు ఏడేడ తిరిగిండో కూడా చెప్తాను నేను చెప్తా చూడుర్రి. ఫిబ్రవరి 21న కొస్గి వేయండు, మార్చి 6న పాలమూరు వేయండు, మార్చి 13, 28, ఏప్రిల్ 8న పలు కార్యక్రమాలలో ఏప్రిల్ 15న నారాయణపేట వేయండు, ఏప్రిల్ 19న వంశీచందర్రెడ్డి నామినేషన్, ఏప్రిల్ 23న కొడంగల్ నాగర్ కర్నూలు సభలలో మాట్లాడిండు. ఈయన ఇక చూడుర్రి, ఆడున్న 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి భయం. ఆడ నిలుసున్నది ఎవరు? ఆర్ఎస్పి స్వారో టీం ఉంటుంది, దళిత బిడ్డ మస్తు ఉంటారు. ఇక ఆర్ఎస్పి అంటేనే చదువు తల్లి. ఇక ఆయన ఖచ్చితంగా నేను చెప్తున్నా, నాగర్ కర్నూలు ప్రజల అదృష్టం అని చెప్తా. ఆయనను గెలిపించుకుంటే మీకు జబర్దస్త్ మంచి జరుగుతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నాగర్ కర్నూలు బిడ్డలందరికీ చెప్తున్నా, 7 అసెంబ్లీ నియోజకవర్గ ప్రాంత బిడ్డలందరికీ చెప్తున్నా, పార్టీ కాదు ఏది కాదు, ఒక వ్యక్తిని చూడండి ఆడ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఆయనను ప్రభంజనంతో కారు గుర్తు వేసుకొని గెలిపించుకోరి, మీకే మంచి.